యాభై రూపాయల మీద రథం ఉంది కదా మనకు, అదిగోండి గజ్జల మండపం ఉంది ఇది.
సేమ్ రథం
చూడండి ఎంత బాగుందో టెంపుల్. టెంపుల్ చూడండి, చూసారా? ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది. ఇది ఆలయానికి లెఫ్ట్ సైడ్ వ్యూ.
మలిచారనమాట.
ఆ సంస్కృతి సంప్రదాయాలు, ఆ కాలంలో కళలు చూసారు చూస్తున్నారు కదండి.
ఇక్కడ కదా.
మన ఇండియా దరిద్రం ఇది. ఎంత పనికిమాలిన వాళ్ళు అయితే గినా ఇలా చేస్తారు చెప్పండి. ఇంత గొప్ప స్ట్రక్చర్లో, ఇంత గొప్ప దేవాలయంలో లోపలికి వచ్చి ఇలాంటి పనికిమాలిన పేర్లు రాసి ఎవరికి ఉపయోగం అండి చెప్పండి. మన ఈ అమ్మాయి ఒక యూట్యూబర్ అంట, నాకు పోటీగా తీస్తుంది. మీకు లాంగ్ షాట్లో విఠల టెంపుల్ మొత్తం చూపిస్తా అండి, చూడండి.
చూడండి.
చూస్తున్నారు కదండి, ఫిఫ్టీ రూపీస్ నోటు పైన మనకు ఒక రథం బొమ్మ కనిపిస్తుంది, చూసారా? ఈ ఫిఫ్టీ రూపీస్ రథం మీద కనిపిస్తుంది కదా బొమ్మ, అదిగో మనకు కనిపిస్తుంది కదండి. అదే చూస్తున్నారు కదండి, అక్కడ ఇంకొక దరిద్రం కనిపిస్తుంది మనకి. ఇంత పెద్ద టెంపుల్లో ఇలాంటి రీల్స్ చేస్తూ ఆలయాల పరువు తీస్తున్నారు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ravi Prayanam triple one. ఈరోజు మన ప్రయాణంలో భాగంగా మనం స్టార్ట్ చేసాం కదండి హంపి సిరీస్. హంపి సిరీస్లో ఈ వీడియో లాస్ట్ది, చాలా స్పెషల్ వీడియో. ఎందుకంటే హంపి అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటండి, రథం బొమ్మ కదండి. ఫిఫ్టీ రూపీస్ నోటు పైన మనకి రథం, ఒక రథం బొమ్మ కనిపిస్తుంది కదా, ఆ రథం బొమ్మ దగ్గరికి మనం వెళ్తున్నాం. ఇది విఠలేశ్వరుని విఠల టెంపుల్లో ఉంటుంది. ఇక్కడ హంపి నుంచి జస్ట్ ఒక సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. చాలా చాలా ఫేమస్ టెంపుల్. దాదాపు అంటే డైలీ టూ థౌజండ్ నుండి త్రీ థౌజండ్ విజిటర్స్ వస్తుంటారు, అంటే పర్యాటకులు వచ్చి దీన్ని చూస్తుంటారు. చాలా ఫేమస్. సో ఈ టెంపుల్లోనే ఈ రథం ఉంటుంది. ఈ రథం అయితే నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. ప్లీజ్ వీడియో మొత్తం చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, అసలు ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఆ రూట్ మ్యాప్ మొత్తం మీకు అంతా చూపిస్తాను. ఎలా వెళ్తున్నాం మనము, మీకంటే నేను మనం వీడియో చూ తీస్తుంటే ఊరికే తీయడం కాదండి, మనం ఎలా వెళ్తున్నాం, మీరు నడుచుకుంటూ నాతో పాటు వస్తే ఎలా ఉంటుందో అలాగే చూపించాలనుకుంటున్నాను. రండి, ప్రస్తుతానికైతే మనం వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఇప్పుడు మనం విఠల టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇదే విఠల టెంపుల్. ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఇక్కడ నుంచి బై వాక్ వన్ కిలోమీటర్ ఉంటుంది. చూసారు కదా చెట్లన్నీ. ఈ విఠల టెంపుల్లోనే రథం ఉంటుంది. ఇది హంపి మాన్యుమెంట్ అనమాట.
ఇక్కడ చూసారా మనకి లైన్, మనకి లైన్ కనిపిస్తుంది చూసారా. ఇక్కడ నుంచి మోటార్ వెహికల్స్ not allowed అనమాట. అంటే ఇక్కడ ఓన్లీ ఎలక్ట్రిక్ వెహికల్స్ లోపలికి అలౌ ఉంటాయి. ఇక్కడ నుంచే మాన్యుమెంట్ దగ్గరికి. సో లైన్లో నిలబడాలి. దాదాపు అంటే ఒక half an hour one hour time పట్టేటట్టే ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. నడిచి వెళ్దామంటే నిన్నటి నుంచి తిరుగుతూనే ఉన్నాను. హెవీ బాడీ పెయిన్స్, కాళ్ళ నొప్పులు. వెయిట్ చేద్దాం, టైం ఉంది మనకి. మనం కూడా వెళ్ళి లైన్లో నిలబడదాం. లైన్ అయితే చాలా పెద్దగా ఉంది, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు, కానీ తప్పదు. అందరు లోపలికి ఎలా వెళ్ళాలో. సో ఏం జరిగిందంటే లైన్లో నిలబడదామంటే ఖచ్చితంగా వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ అయితే వెయిట్ చేయాలి మనము. మనకైతే అంత ఓపిక లేదు డెఫినెట్గా. వన్ కిలోమీటర్ అంటే ఇక్కడి నుంచి బై వాక్ వెళ్ళిపోదాం, టైం సేవ్ అవుతుంది కదా. ఇప్పుడు half an hour one hour అక్కడ వెయిట్ చేసేదానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నడిచామంటే ఆ వన్ కిలోమీటర్ అయిపోతుంది. మీకు ఒకటి చూపిస్తా చూడండి, ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ తేనె పట్లు అనమాట. అంటే తేనె తయారు చేస్తారు ఇక్కడ, తేనెటీగలు అన్నీ పెట్టి ఈ పెట్టెల్లో తేనెటీగలు తేనె పట్టు పడుతున్నాయి, తేనె పెడుతూ ఉంటాయి. అంటే ఇక్కడ చెట్లు ఎక్కువ ఉన్నాయి కదా చుట్టూ, మీరు చూడొచ్చు. టోటల్ అంతా కొండ ప్రాంతం కాబట్టి. సో ఇక్కడ తేనె ఉన్నారు, అక్కడ ఫ్రీ అని పెట్టారు, టేస్ట్ ఫర్ ఫ్రీ అని పెట్టారు. సో టేస్ట్ ఫర్ ఫ్రీ అంటే ఫ్రీ కదా, ఒకసారి వెళ్ళి ట్రై చేద్దాం. ఫ్రీ టేస్ట్ ఎందుకు వద్దు అనుకోవాలి. చూడండి, టేస్ట్ ఫర్ ఫ్రీ అంట, ఫ్రీనే కదా టేస్ట్ చేసే. ఏమేమి ఉన్నాయి టేస్ట్? ఓకే,
ఇది లీచీ ఫ్లవర్ హనీ.
ఇది లిచీ ఫ్లేవరా?
Lychee flower ఇప్పుడు హనీ అనేది ఫ్లవర్ నుంచి వస్తుంది కదా, different different flowers నుంచి హార్వెస్ట్ చేస్తాం.
Okay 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 lychee flavour, నైస్. ఇప్పుడు వచ్చి లిచీ ఫ్లేవర్ అంట, టేస్ట్ చేద్దాం. Wow, nice nice nice. ఇది
అండ్ ఇది వచ్చేసి అజ్వైన్ వాము పంట నుంచి హార్వెస్ట్ చేస్తాం. This one very good for gastric and digestion purpose.
Okay, ఇది వాము పట్ట నుంచి తీసిందంటండి. టేస్ట్ చేద్దాం. చాలా డిఫరెంట్ ఉంది టేస్ట్ అది. ఇది బ్లాక్ హనీయా?
Ajwain
Ajwain, okay okay. ఇది
and this one wild forest region నుంచి హార్వెస్ట్ చేసింది.
ఫారెస్ట్ బేస్, ఓకే. అంటే ఇది అడవి నుంచి వచ్చింది, స్వచ్ఛమైన. టేస్ట్ చేద్దాం. Nice, this one is good.
Okay, ఏం లేదు.
ఇక్కడ బ్లాక్ మనకు కనిపిస్తున్నాయి కదా, చాలా బాగుంది ఇది.
కేజీ ಎಂಟುನೂರು
మీరు ఎప్పుడైనా హంపి వస్తే డెఫినెట్గా ట్రై చేయండి. ఇదేమన్నారు? లిచీ ఫ్లేవర్. ఇది ajwain.
అజ్వైన్
This one
సామ్
సోమ్. Okay ఓకే, చూడొచ్చు.
అది వైల్డ్ వైల్డ్
ఎంత? One KG
KG eight hundred.
Lychee ఇదైతే ఎయిట్ హండ్రెడ్ అంటండి. ఇది
ఇది seven hundred grams nine fifty
seven hundred grams seven nine fifty. Okay,
six hundred grams fifteen hundred.
fifteen hundred.
అది వన్ కేజీ ఫిఫ్టీన్ ప్రీమియం అన్నారు.
ఎందుకు ఇంత అంత కాస్ట్ ఇది? Premium.
Availability based on availability prices.
And wild honey fifteen hundred per one.
Wild honey, small bee honey అంటారు కదా, ఉన్నాయి. ఇదేనా స్మాల్ బీ? ఓకే. సో ఇది నిజంగా చాలా బాగుందండి టేస్ట్, ఇది ఇది చాలా బాగుంది.
ಏ ಮಳೆ ಉಣ್ತು.
సో మీరు ఎవరైనా హంపి వస్తే డెఫినెట్గా ట్రై చేయండి ఇక్కడ హనీ. అక్కడ నుంచి ఎలక్ట్రిక్ వెహికల్స్ వెహికల్స్ అయితే మనకి అవైలబుల్ ఉంటాయి. జస్ట్ ఒక మనిషికి టెన్ రూపీస్ తీసుకుంటారు. అది గవర్నమెంట్ వాళ్ళే మెయింటైన్ చేస్తున్నారు. సో బై వాక్ మనకు ఫిఫ్టీన్ మినిట్స్ వెళ్ళిపోవచ్చు, వన్ కిలోమీటర్ ఎంత దూరం వెళ్తాం. సో వెళ్దాం బై వాక్, హెల్తీ. ఇందాక అబ్బాయి హనీ టేస్ట్ చేసాం కదండి, ఆ అబ్బాయి anantapur అంట. సో యాక్చువల్లీ మన సైడ్ నుంచి కొద్దిగా హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరైనా తెలుగు వాళ్ళు ఉంటే ఇక్కడ హనీ తీసుకుంటారు కదా అని నేను అడిగాను, ఇంటర్వ్యూ అడిగాను, అంటే జస్ట్ ఒక క్లిప్ అడిగాను. సో అబ్బాయి వద్దండి, మాకు లో లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నామని చెప్పారు. సో ఎందుకంటే ఓకే, మీరు చూస్తున్నారు కదా, ఇలా ఇలా ఉంటాయి అన్నమాట వెహికల్స్. అవి ఎలక్ట్రిక్ వెహికల్స్. గజ్జెల మండపం అని ఇక్కడ ఉంటుందండి, లోపలికి వెళ్దాం ఒకసారి చూపిస్తాం మీకు. ఇదిగో గజ్జెల మండపం ఉంది ఇది, చూడండి ఎంత బాగుందో. టెంపుల్ టెంపుల్ చూడండి, ఇది గజ్జెల మంటపం అన్నారు. ఆల్మోస్ట్ అన్ని శిథిలావస్థకు వచ్చేసాయి ఇవి. అంటే ఇప్పుడు హంపీకి వెళ్ళేదా అంటే ఆ మాన్యుమెంట్ ఉంది కదా రథంకి, ఆ రథంకి వెళ్ళే దారిలో ఇది కనిపిస్తుంది మనకి. మనకి నడుచుకుంటూ వెళ్ళే దారిలో ఇట్లా పెద్ద అడవి ఉందండి, చాలా అంటే చాలా పెద్దగా ఉంది అడవి. ఆ రాళ్ళు చూడండి, చాలా పెద్దగా ఉన్నాయి రాళ్ళు. చాలామంది బై వాకే ప్రిఫర్ చేస్తున్నారు, చూడొచ్చు మీరు. ఫ్రంట్ బ్యాక్ కూడా అందరు నడుచుకుంటూ వస్తున్నారు చాలామంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే అండి, ఇక్కడ మా ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇక్కడ వెళ్తాయని చెప్పాను కదా, సో అందరూ లేడీ డ్రైవర్సే ఉన్నారు. సో అది నాకు చాలా బాగా అనిపించింది అనమాట. సో వాళ్ళకు కూడా ఒక ఉపాధి దొరికినట్టుంది కదా. విఠల టెంపుల్కి వెళ్ళే దారిలోనూ మనకి ఒక చిన్న మండపం ఉంది ఇక్కడ. ఈ మండపం దగ్గర చిన్న కోనేరు చాలా బాగుంది, ఫుల్గా అసలు వాటర్ చాలా బాగున్నాయి. సో మమ్మీ డాడీ బాబు ఫొటోస్ తీసుకుంటున్నారు, చూసారా చాలా తేటగా ఉన్నాయి వాటర్. కోనేరు, బుల్లి బుల్లి చేపలు కూడా ఉన్నాయి. ఉందండి లోతుంది, చాలానే ఉంది. చూసారు కదండి, మనం ఈ కోనేరు దాటిన తర్వాత ఒక చిన్న మండపం ఉంది. సో మన సో ఇది కూడూరు కూడు కూడూరు గొంబె మంటప అంట.
నార్మల్ ఒక చిన్న మంటపం ఇది. ఇవన్నీ చూసుకుంటూ ఉంటే మనకి టైం సేవ్ అవ్వదు డెఫినెట్గా. సో వెళ్ళిపోదాం తొందరగా. సరే, ఇంత పెద్ద కొండలు ఉన్నాయి, ఈ కొండల్లో మంటపాలు కూడా ఉన్నాయి. అసలు ఎక్కడ అక్కడ ఎందుకు కట్టారో మంటపాలు మనకైతే అస్సలు ఐడియా లేదు. ఇవన్నీ అటుపక్క ఇటుపక్క టోటల్ అన్ని స్తంభాలండి. చూడొచ్చు, అక్కడ అక్కడ మనకి మెయిన్ గోపురం కనిపిస్తుంది. ఇప్పుడు మనం వెళ్తుంది అక్కడికి, దాన్నే విఠల ఆలయం అంటారు. ఆలయానికి ఎదురుగా మనకి ఇప్పుడు ఇవన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఓకే, ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ పుష్కరిణి ఉంది, ఈ పుష్కరిణి వెళ్ళి చూద్దాం. చిన్నగా రెయిన్ స్టార్ట్ అయింది చూసారు. ఇక్కడ పెద్ద ఒక మంటపం ఉంది. ఈ మంటపంలో నుంచి కోనేరు. వా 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 వా, చూసారా కోనేరు ఎంత బాగుందో. ఫుల్ వాటర్ ఉన్నాయి, ఫుల్ వాటర్, లైట్గా రైన్ పడుతుంది, పిచ్చ క్లైమేట్ అసలు. మధ్యలో ఒక మంటపం ఉంది, చుట్టూ కొండలు, సో నైస్. ఫైనల్గా వచ్చేసామండి విఠల టెంపుల్కి. ఈ విఠల టెంపుల్లోనే ఆ రథం కూడా ఉంది. సో లోపలికి వెళ్ళి చూద్దాం. బయట అంతా ఇలా మంటపాలు ఉంటాయి చూడండి. అక్కడి నుంచి ఇటు వరకు మంటపాలు ఉన్నాయి, చూసారు కదా. ఆల్మోస్ట్ టెంపుల్ దాన్ని ఏమంటారు, జీర్ణస్థితికి వచ్చేసింది అనమాట. ఏం లేదు అంటే పైన అంతా గోపురం అంతా పడిపోయింది. సేమ్ లాస్ట్ వీడియోలో మనం కృష్ణా టెంపుల్ చూసాం కదండి, సేమ్ అలాగే ఉంటుంది చూడండి మీరు. చూసారు కదండి, ఇప్పుడు మనం బయట చూసాం కదా, ఇది లోపల భాగం అనమాట. లోపలంతా చూడండి ఓపెన్ ప్లేస్, చాలా బాగుంటుంది చూడండి ప్రాంగణం అంతా. సో మనం మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. వావ్, ఎక్స్ట్రాడినరీగా ఉందండి అసలు. మనం దేనికోసం అయితే వచ్చామో ఇదిగో మీకు కనిపిస్తుంది కదా, ఇదే రథం. ఇటుపక్క వెళ్దాం, లైటింగ్ సరిగా లేదు. సో ఇది ఎదురుగా ఉన్న తులసి కోట, దానికి ఎదురుగా ఇలా ఉంటుంది. మనం చూస్తున్నారా, మీకు ఇక్కడ నుంచి చాలా బాగా కనిపిస్తుంది రథం అండి. ఏకశిలతో చెక్కిన రథం ఇది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఫిఫ్టీ రూపీస్ నోటు పైన మనకు ఒక రథం బొమ్మ కనిపిస్తుంది చూసారా. ఈ ఫిఫ్టీ రూపీస్ రథం మీద కనిపిస్తుంది కదా బొమ్మ, అదిగో మనకు కనిపిస్తుంది కదండి, అదే ఇదే విఠల ఆలయంలో ఈ రథం ఉంటుంది మనకి. ఇది ఒక మాన్యుమెంట్ అనమాట. సో హంపీకి మెయిన్ మాన్యుమెంట్ ఇది. చూసారు కదా, ఫిఫ్టీ రూపీస్ పైన ఈ యాభై రూపాయల మీద మనకి ఈ రథం బొమ్మ ఉంటుంది. విఠల ఆలయంలో సేమ్ రథం అదే. ఈ ఆ రథం బొమ్మనే మనకి గవర్నమెంట్ వాళ్ళు ఈ బొమ్మ ఈ యాభై రూపాయల నోటు పైన ముద్రించారనమాట. యాభై రూపాయల మీద రథం ఉంది కదా మనకు, అదిగోండి సేమ్ రథం మీరు చూడొచ్చు.
ఈ యాభై రూపాయల మీద ఉన్న రథమే అదిగోండి. అది చుట్టూ తిరిగి చూపిస్తాను, దీని గురించి మరి నేను తర్వాత వివరిస్తాను. చూడండి, ఇదంతా మన రథం ఏకశిలతో చెక్కిన రథం అన్నమాట. సో దీనికి ఇక్కడ మొత్తం ఈ రథాలు ఇవన్నీ కూడా రాయితోనే ఉన్నాయి. సో నైట్ టైం అయితే దీని విజిబుల్ ఇంకా చాలా బాగుంటుందంట. చూడొచ్చు. వావ్, చూసారు కదా రథం లోపల పాండురంగ స్వామి రథం అండి ఇది. ముందరైతే రెండు ఏనుగులు ఉన్నాయి. ఎక్కడానికి మనకి ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదా. చూడండి
Where there is in Vijay Vittala temple, there is a main pillar where they used to use.
రథం చూశారు కదండి, అది విఠలేశ్వరుని టెంపుల్ అన్నమాట. సో మనకి అటుపక్క ఇటుపక్క రెండు మంటపాలు ఉంటాయి, బ్యాక్ సైడ్ కూడా మొత్తం అంతా ఉంటాయి. ఇక్కడ ఇంకొక విశేషం ఉంది, నేను మీకు చెప్తాను. ఈ రథానికి ఎదురుగా చూస్తున్నారు కదా, ఈ ఇంకొక మంటపం ఉంది. ఇది అంత మొత్తం పడిపోయింది చూడండి, కొంచెం కొంచెం మిగిలింది అంతేను. ఇంకొన్ని రోజులు ఉంటే డెఫినెట్గా పడిపోతుంది. ఒక పెద్ద గాలివాన వస్తే పడిపోయేటట్టుంది మొత్తం గోపురం అంతా. మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది రథం, ఆ విఠలాలయంలో రథం అని చెప్పాం కదా, చూసిన ముందు మనంతా చూసాం కదా ఇప్పుడు. సో దీనిపైన ఇంకా కొంత భాగం సో మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఈ భాగం ఇక్కడ కనిపిస్తున్న ఈ భాగం ఆ రథం పైన ఉండేది ఒకప్పుడు. సో అది అది ఎక్కువ ఉండి ఆ బరువుకి ఎక్కువ అయిపోయి ఇది కింద పడిపోతుంది, రథం మొత్తం కింద పడిపోతుందని చెప్పి సో ఇక్కడ పెట్టేశారు. చూస్తున్నారు కదండి, రథం రథం గోపురం పైన ఇంకా ఉండేది ఆ బ్యాలెన్స్ భాగం ఇదిగో ఇదే. ఇది మీకు ఎవరో చెప్పరు, మన ఛానల్లోనే చెప్తున్నాం. మీకు చాలా దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇదంతా ఏకశిలతో చెక్కిన రథం అన్నమాట. చూడండి ఈ రథాలు చూడండి. ఇది విఠల ఆలయం, లోపల పాండురంగ స్వామి ఉంటాడు. జూమ్ చేస్తూ నాకు కనబడుతుందేమో, నాకు ఇక్కడ ఎండ ఎక్కువ ఉండి లోపల ఏముందో కనబడట్లేదు. కనిపిస్తుంది చూడండి ఒకసారి. చూసారు కదండి, ఎండ చాలా భయంకరంగా ఉంది ఈరోజు. వచ్చేటప్పుడు చిన్న లైట్ రైన్ పడింది, కానీ తర్వాత సడన్గా ఎండ వచ్చేసింది. చూస్తున్నారు కదా, యాభై రూపాయల నోటు మీద ఉన్న రథం నేను మీ ముందుకు తీసుకొచ్చాను.
మీరు ఇక్కడ గోడ మీద ఉన్న శిల్పాలు చూస్తే విఠల ఆలయానికి ఎదురుగా మనకి బజారు, పెద్ద బజారు ఉందని చూపించాం కదండి. ఇవన్నీ పర్షియాకాలం, పర్షియన్ రాజులు వాళ్ళు ఇక్కడికి వచ్చి గుర్రం వ్యాపారాలు చేసేవాళ్ళు అనమాట. గుర్రాల వ్యాపారాలు చూడొచ్చు మీరు మొత్తం. వీటన్నిటి మీద మన ఇండియన్ స్ట్రక్చర్ కాకోకుండా ఈ పర్షియన్ స్ట్రక్చర్ తగ్గచ్చు అంటే వాళ్ళు మీరు చూడొచ్చు, మీకు చూపిస్తాను శాంపుల్గా చూడండి. వీళ్ళని ఒక క్యాప్ పెట్టుకొని గుర్రాలు, గుర్రం. సో వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి గుర్రాల వ్యాపారం చేసేవాళ్ళు. సో వీళ్ళు ఎలా అంటే గుర్రాల వ్యాపారం చేసేకొచ్చి వాటి పళ్ళని చూసి దాని ఏజ్ ఐడెంటిఫై చేసేవాళ్ళు అనమాట. సో అదే మనకి ఇప్పుడు చెప్తున్నారు. మీకు ఇప్పుడు స్పెషల్ టెంపుల్ చూపిస్తున్నాను చూడండి. ఇది విఠలాలయం, సంగీత ఆలయం అనమాట. ఇది యాభై ఆరు స్తంభాలు ఉన్నాయి దీంట్లో. యాభై ఆరు స్తంభాలకి యాభై ఆరు సంగీత వాయిద్యాలు అనమాట. ఈ స్తంభాలని టచ్ చేస్తే సంగీతం వస్తుంది, అదే చెప్తున్నారు. చూస్తున్నారు కదా ఇవన్నీ. ఇది ఇంకొక పెద్ద మంటపం ఉంది, ఇది ఇంకొక మంటపం ఉంది, లెఫ్ట్ సైడ్ మంటపం ఇది. ఈ స్తంభాలను ముట్టుకుంటే సంగీతం వస్తుంది. సో లోపలికైతే మనకి ఎవరు ఎంట్రీ లేదు, ఎందుకంటే అందరూ స్తంభాలను ముట్టుకొని ఆ దాన్ని ఇది చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు లోపలికి వెళ్ళనివ్వట్లేదు ఎవరిని కూడా. సో బయట నుంచే చూడడం, వచ్చేయడం. ఈ పిల్ల చూశారు కదండి, ఇది ఈ పిల్లది. ఈ అమ్మాయి ఒక యూట్యూబర్ అంట, నాకు పోటీగా తీస్తుంది. మీరు చూడొచ్చు, మీకు టోటల్ రౌండప్ చేసి చూపిస్తున్నాను. నైస్ కదా, చాలా చాలా బాగుంది. ఇక్కడ బయట రాళ్ళపైన కూడా మనం ఇట్లాంటి శిల్పాలు చూడొచ్చు కింద. ఇక్కడ విఠలాలయం లోపలికి వెళ్ళడానికి దారి ఇది. పైన చూసారా ఒక చక్రం ఉంది, లోపలికి ఎంట్రీ ఇది.
చూస్తున్నారు కదా, ఎంత పెద్ద మండపం అంటే. మనము లాస్ట్ వీడియోలో కృష్ణుని టెంపుల్ చూసాం కదండి, సేమ్ ఆ ఆర్కిటెక్చర్ ఉంది ఇక్కడ కూడా. లైటింగ్ చాలా బాగా కనిపిస్తుంది. ఇది విఠల ఆలయం గర్భగుడి అండి. అక్కడ లోపల మనకి స్వామి మూల విరాట్ ఉండేవాడు ఒకప్పుడు. అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. సో ఇది విఠలాలయం అని చెప్పాం కదండి. విఠలుడు అంటే ఎవరో కాదు, పాండురంగడు, పాండురంగ స్వామి. సో ఆయన ఆలయమే ఇది. క్రీస్తు ఐదు వందల యాభై సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని నిర్మించారని చెప్తారు. సో మీకు ఇక్కడ ఈ ఆలయానికి ఎదురుగా ఇలాగే వస్తే చూడొచ్చు. ఇక్కడ మనం ఇందాక చెప్పాం కదండి, సంగీతం ఈ స్తంభాలను ముట్టుకుంటే సంగీ సంగీతం వస్తుందని చెప్పేసి. సో అదే ఇది. లోపలికైతే ఎవరిని అలౌ చేయట్లేదు, ఎందుకంటే ఇది పాడుబడిపోయింది. చూశారు కదా, పైన అదొక్క స్తంభం మాత్రమే ఉంది. ఎప్పుడైనా కింద పడవచ్చు. ఆలయం అంటే మొత్తం అంతా దాన్ని ఏమంటారు, జీర్ణావస్థితికి వచ్చాయి. చూడొచ్చు మీరు ఆ పగుళ్ళు కూడా, అదిగో ఇక్కడ పగుళ్ళు వచ్చాయి, ఈ మూల ఇక్కడ పగుళ్ళు వచ్చాయి. సో ఇది ఎప్పుడైనా కూలిపోవచ్చు. సో అందుకే సందర్శకుల్ని లోపలికి అనుమతించట్లేదు. సో మనం ఎప్పుడైతే లోపలికి వెళ్దామండి, లోపలి ఏముందో చూద్దాం ఫస్ట్. ఇక్కడ చూసేసారా, ఒక పెద్ద గోపురం ఉంది, చాలా పెద్ద పాండురంగ స్వామి విగ్రహం. చూద్దాం లోపలికి వెళ్ళి చూద్దాం. నైస్, చూసారా పాతకాలం గుడి. ఇక్కడ ఏదో ఉంది, ఇక్కడ లోపలికి ఉందండి దారి, చాలా పెద్దగా ఉంది. ఇటుపక్క ఏదో ఉంది, ఇక్కడ లోపలికి దిగచ్చు. ఓహోహోహో, చూద్దాం, ఇక్కడ లోపలికి వెళ్ళి చూద్దాం ఏముందో. విఠల ఆలయం అండి, చాలా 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 ఓల్డ్ది. పైన అయితే ఇలా ఉంటుంది. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, మన ఇండియా దరిద్రం ఇది. ఎంత పనికిమాలిన వాళ్ళు అయితే గినా ఇలా చేస్తారు చెప్పండి. ఇంత గొప్ప స్ట్రక్చర్లో, ఇంత గొప్ప దేవాలయంలో లోపలికి వచ్చి ఇలాంటి పనికిమాలిన పేర్లు రాసి ఎవరికి ఉపయోగం అండి చెప్పండి. మన చరిత్రను మనం ఎంతగా కాపాడుకోవాలి. అదే విదేశాల్లో చూస్తే ఇలా చేస్తారో చూడండి. ఇది పేరు రాసి ఇలా చెడగొట్టి చేస్తున్నారు ఎవరో వీళ్ళు, టూ మచ్. చూసారు కదా, లోపల జస్ట్ అది మాత్రం పీట మాత్రం మిగిలిందనమాట. లోపల పాండురంగ స్వామి విగ్రహం అయితే లేదు. అసలు పాండురంగ స్వామి చూసాం కదండి, దీని లోపలికి లెఫ్ట్ సైడ్ తిరిగితే ఇక్కడ లోపల దిగడానికి ఒక గుహ ఉంది. వెళ్దాం లోపలికి. ఫుల్ డార్క్ ఉంది. ఓకే ఓకే, చూసారా రాళ్ళు, ఈ రాళ్ళ మధ్యలో గుహ ఉంది. అంటే ఇది మంటపం కింద. వావ్, చూస్తున్నారు కదా, ఇక్కడ ఏం కనబడట్లేదు అసలు. ఇదంతా కాలువ అండి, అటుపక్క ఇటుపక్క. గుడి చుట్టూ కిందంతా కాలువ ఉంది. చూసారు కదా, మనం ఇందాక గర్భగుడి చూసాం కదా, ఆ పీఠం కింద ఆ లెఫ్ట్ సైడ్ ఇదిగో ఇలా ఉందన్నమాట. పైన నుంచి పడుతున్న వెలుతురు మాత్రమే మనకు కనిపిస్తుంది. ఇది డౌన్, మనం ఇందాక ఇదిగో ఇలా వచ్చాం. చూసారు కదా, మనకు తెలియని చరిత్ర అండి ఇదంతా. చూడొచ్చు ఇక్కడ మనకి జస్ట్ ఒక చాలా చీకటి ఉంది, అసలు ఏంది కనపడట్లేదు. చూస్తున్నారు కదా గోడలు, పెద్ద ఆలయం. ఇది గుడి బ్యాక్ సైడ్ సేమ్. ఇక్కడ ఒక బొక్కు ఉంది, నేను పడ్డా, జాగ్రత్త. చూస్తున్నారు కదండి కాలువ, ఇది గుడి చుట్టూ ఉంది. ఇది రైట్ సైడ్. గుడి లోపలికి ఈ లైటింగ్ తప్ప ఇంకా వేరేది ఏం లేదు, లైట్స్ వేయలేదు వీళ్ళు. చాలా మంది ఉన్నారు విజిటర్స్. చూసారు కదా, అసలు నాకు ఈ గుహ ఉందని తెలియదండి, నేను చదివాను కానీ ఈ గుహ గురించి చదవలేదు, జస్ట్ విఠల ఆలయం గురించి మాత్రమే చదివాను. సో ఇలా పైకి వెళ్ళొచ్చు, మనం బయటకు వెళ్ళిపోతున్నాం. ఇందాక లెఫ్ట్ సైడ్ నుంచి కిందకి దిగాం కదా, సో ఇప్పుడు బయటకు వచ్చేస్తున్నాం. ఆ సంస్కృతి సంప్రదాయాలు, ఆ కాలంలో కళలు చూసారు కదా, సో నైస్, చాలా బాగుంది. మీకు అక్కడ ఒక కొండ కనిపిస్తుంది కదండి, చూడండి కొండ కనిపిస్తుంది కదా, దీన్ని అంజనాద్రి అంటారు. ఈ కొండ గురించి చాలా ఒక ఫేమస్ టెంపుల్ చరిత్ర ఉంది, దీన్ని మాకు ఇప్పుడు నేను మీకు చెప్తాను. చూసారు కదండి కొండ, దాన్ని అంజనాద్రి కొండ అని కూడా అంటారు. సో దీనికి ఒక చాలా ఫేమస్ టెంపుల్ అండి ఇది. ప్రతి హిందువై పుట్టిన ప్రతి ఒక్కరు ఈ టెంపుల్ని అయితే చూడాలన్నమాట. సో దీని గురించి చరిత్ర ఏంటంటే, మన హనుమంతుడు ఉన్నాడు కదండి, మన హనుమంతుణ్ణి శ్రీరామచంద్రుడు మొట్టమొదటిగా కలిసింది ఇక్కడే అనమాట. సీతాన్వేషణలో భాగంగా వచ్చిన శ్రీరాముడు హనుమంతుడిని ఇక్కడే కలిశాడు. సో సుగ్రీవుడు వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి నాలుగు నెలలు ఇక్కడే ఈ కొండ మీదే ఉన్నాడని చరిత్ర చెప్తుంది అనమాట. శ్రీరాముడు వాలిని చంపి సుగ్రీవునికి పట్టాభిషేకం జరిగింది జరిపించింది కూడా ఇక్కడే. సుగ్ సుగ్రీవుడు పట్టాభిషేకం చేసిన తర్వాత తన భార్యతో నాలుగు నెలలు ఇక్కడే ఉన్నాడు. శ్రీరాముడు నాలుగు మాసాలు సీత కోసం తపస్సు కూడా ఇక్కడే చేశారని పురాణాలు చెప్తున్నాయి. మీకు ఆ కొండ దూరం కనిపిస్తుంది కదండి, కొన్ని కారణాల వల్ల నేనైతే అక్కడికి వెళ్ళట్లేదు. కారణం ఏంటంటే నేను మీకు తర్వాత చెప్తాను. అదైతే చాలా ఫేమస్ టెంపుల్, మనమైతే ఇప్పుడు అక్కడ వెళ్ళట్లేదు, దాని గురించి నేను మీకు చెప్తున్నాను అంతే.
అంటే అంటే మనకు చాలా ఇంట్రెస్ట్ అండి.
పెట్టుకో పెట్టుకో పర్లేదు.
చెప్పండి అన్న.
సో మన కెమెరామెన్ యాక్చువల్లీ వీడియో తీద్దాం అనుకున్నాము, ఇందాక వీడియో తీశాడు. మన వాళ్ళు హైదరాబాద్ నుంచి అంట, మన తెలంగాణ. ఎక్కడి నుంచి?
తెలంగాణ భువనగిరి.
భువనగిరి.
ఆ.
మీరు?
మేము కడప.
కడప.
ఆ.
ఏ రాయలసీమ బిడ్డ ఇక్కడ.
పులి.
సో anantapur, కడప, హైదరాబాద్, మొత్తానికి అందరూ తెలుగు వాళ్ళు మేము కలిసాము ఇక్కడ. చాలాసేపటి నుంచి చూస్తున్నాం మన తెలుగు వాళ్ళు ఎవరైనా కనపడతారేమో అని చెప్పేసి. లేదు, టోటల్ అంతా కన్నడ హిందీ వాళ్ళే వచ్చారు. మన తెలుగు వాళ్ళు అంత పెద్ద ఇంట్రెస్ట్ చూపించట్లేదు, ఎందుకో నాకైతే తెలియదు. సో ఓకే, thanks అండి, thank you.
చూడమ్మా,
ఇతనే కెమెరామెన్ చూపించేస్తున్నాను, నేను అదే పనిగా చూపిస్తున్నాను.
చాలా బాగా తీస్తాడు వీడియోలు.
చూసారా, ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది. ఇది ఆలయానికి లెఫ్ట్ సైడ్ వ్యూ అనమాట. ఆహాహా, చాలా అంటే చాలా బాగుందండి ఇది. మీకు ఇంకొకసారి చూపిస్తానండి. మీకు ఇది చూపిస్తున్నాను కదా, ఇంతకుముందు చెప్పాను కదా, ఫిఫ్టీ రూపీస్ నోటు పైన ఉన్న ఈ రథం బొమ్మని హంపి హంపి యొక్క గుర్తుగా మనం చూస్తాం కదా. అదిగోండి మనకు అక్కడ కనిపిస్తుంది కదా, అదే అయిపోయిందండి. విఠలాలయం అయితే చూశారు కదా, చాలా అంటే చాలా బాగుంది. మనం బయటకు వెళ్ళిపోతున్నాం, అదే బయటికి వెళ్ళే దారి. లోపలికి వెళ్ళి వచ్చేటప్పుడు నడుచుకుంటూ వచ్చాను కదా, చాలా అలుపు, ఇంకా ఇక్కడ లోపల అంతా ఎండ, వాటర్ లేవు మెయిన్. సో మనం అయితే బయటకు వెళ్ళిపోదాం. వెళ్ళి అక్కడ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉంటే ఎక్కేసి వెళ్ళిపోదాం. మనం ఆటోలో వచ్చాం, ఆటో అతనితో మాట్లాడుకున్నాం, వెళ్ళిపోదాం. సో మనకి మనకి మనం ఆటో రెంట్కి తీసుకున్నామండి. మొత్తం హంపీలో మొత్తం టూర్ అంతా చూపిస్తారు. సార్ మీ పేరు?
విజయనగర విజయనగర హంపిలి.
మీ పేరు?
విజ ఇమా ఇమాం సాబ్.
ఇమాం సాబ్ అండి. మనకి చూసారు కదా, హంపి ఆటో డ్రైవర్ అనమాట. సో ఎవరైనా వస్తే కన్నా డెఫినెట్గా అయితే ఆటో తీసుకోవచ్చు. వెనక ఉంది కదా ఇదే ఆటో. చాలా బాగా చెప్పారనమాట, మనకి బాగా అంతా చూపించారు. రీజనబుల్ రేట్లో ఉంటుంది. ఎవరైనా వస్తే కన్నా ఇక్కడ బస్ స్టాండ్లోనే ఉంటారు. ఇదేది కమలాపూర్, హంపీలో కూడా ఉంటారు, ఇక్కడ కూడా కమలాపూర్లో కూడా ఉంటారు, వస్తారు.
ఆ, కమలాపురం హంపిలోనే ఉంటారని చెప్పండి. ఫోన్ చేస్తే వస్తారు.
ఆయన నెంబర్ మీకు డిస్ప్లేలో ఇస్తాను, వీలైతే ఫోన్ చేసి వచ్చినప్పుడల్లా ఇతను ఆటో తీసుకోండి. ఫైనల్గా హంపి సిరీస్ కంప్లీట్ అయిపోయిందండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మీ పూర్తి ఆశీర్వాదం నాకైతే కావాలండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని మీకు ముందుకు ఖచ్చితంగా డెఫినెట్గా తెస్తాను. అంతే, ఫైనల్గా హంపి చాలా చాలా బాగుంది. అదే, బాయ్, అడియోస్.